వాళ్ళు దేనికి భయపడరు, ఏ సమస్యకు భయపడరు, ఏ కష్ట నష్టానికి భయపడరు, ఏ వ్యాధి రోగానికి భయపడరు, ఏ చీకు చింత కూడా భయపడను, ఏ చీకు చింత కూడా భయపడరు. కారణం, దేవుడు నాతో కూడా ఉన్నాడు. కారణం, దేవుడు నాలోనే ఉన్నాడు. కారణం, దేవుడు నాతోనే ఉన్నాడు. కారణం, దేవుడు నా మధ్యలోనే ఉన్నాడు అనే ఒక దృఢ సంకల్పం. అయితే అలాంటి దృఢ సంకల్పం కలిగి ఉంటారో వారు దేనికి కూడా భయపడరు. ఎవరైతే అలాంటి విశ్వాసం కలిగి ఉంటారో, ఎవరైతే అలాంటి నమ్మకం కలిగి ఉంటారో వారు దేనికి కూడా భయపడరు. ఇక్కడ చాలా స్పష్టంగా దేవుని లేఖనం సెలవిస్తున్నది. 8వ వచనం చూసినట్లయితే, నీవు కన్నులారా చూస్తుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు. 10వ వచనం చూసినట్లయితే, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగుగాక. చూశారండి, ఇక్కడ 10వ వచనం మనం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది ఏమని? ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు.